గుర్తు తెలుసు కదా, నరేంద్ర మోడీకే ఓట్లు వేస్తారుగా. మేము చెప్పకుండా మీరు ప్రిపేర్ అయ్యారుగా ఆల్రెడీ. మోడీ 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 తెలుసుగామ్మా, పువ్వు గుర్తు. ఇలా ఇలా ముస్లిం మహిళ ముస్లిం మహిళలు కూడా అందరు కూడా హైదరాబాద్లో ర్యాలీ తీస్తున్నారు మోడీకి వేయాలని. ఎందుకు? మీ త్రిపుల్ తడకను రద్దు చేసిండుగా చేసిండుగా చేసిండుగా. మరి మోడీ గారికి ఓటేయాలంటే మరి మీరు కూడా చెప్పాలి. హైదరాబాద్లో మొత్తం తిరుగుతున్నారు మీ వాళ్ళు. వేయాలి కదా, తిరగాలి. మీరు మీరు ఎట్లా చేస్తారు కానీ మీరు కూడా చెప్పాలంటున్నా. ఇంకా మీ వాళ్ళు ఎవరైనా ఉంటే మనకు మేలు చేసిండు మోడీ గారు, మోడీ గారితోనే ఇలా మనం అంతా క్షేమంగా ఉన్నాము, సురక్షితంగా ఉన్నాము అనేది చెప్పాలి. చౌరస్తాలో ఉంది నా కారు, చౌరస్తాలో ఉంది. ఎర్ర ఉండి లోపల వస్తున్న కారు కాడు. దేని కోటేస్తావు?
బీజేపీ ఇప్పుడు బీజేపీ.
బీజేపీనా?
బీజేపీకి ఎందుకు చేస్తున్నావు, ఏం కదా నరేంద్ర మోడీ ఏం చేస్తుంది చెప్పు మరి అంటే.
ఏం చేస్తుండు? బియ్యం అమ్ముతుండు ఆయన్ని, ఇస్తుండు మరి.
బియ్యం ఇస్తుండు
వ్యాక్సిన్ ఇచ్చిండు, అవన్నీ చెప్పు మరి.
ఇప్పుడు ఉపాధి హామీ పథకం ఆయనదే.
అబ్బా రోడ్లు అవన్నీ
రోడ్లు ఆయనే. ఇప్పుడు రేషన్ ఇస్తుంది కూడా ఆయననే.
ఈ తెలంగాణలో ఈ కేసీఆర్ ఏం చేసింది లేదు కానీ ఆయన పంపితే ఈయన చేస్తుండు. జీతగాడు జీతగాడే పటేలు పటేలే ఉంటుంది అలా.
అందుకనే మరి పువ్వు గుర్తు మీద వస్తు మంచిగా.
మోడీకి వేయాలి, మోడీకి వేయాలి. ఎందుకు వేయాలి? మీకు త్రిపుల్ తడాక రద్దు చేసిండా? బియ్యం కూడా ఆయనే కదా, నాలుగు కిలోలు ఆరు కిలోలు వస్తున్నాయా? వస్తున్నాయి కదా, నెల నెలలు వస్తున్నాయిగా. అవి మోడీవే అని తెలుసుగా. మోడీ గుర్తు ఏంది? పువ్వు గుర్తు. సీరియల్ నెంబర్ అలా నాలుగు ఉంటుంది.
నాలుగో నెంబర్ ఇగో బ్లూ బటన్ వద్దు.
ఆడ కూడా అట్లే ఉంటుంది సేమ్. ఇంకా ఇప్పుడు ఈ రోడ్ ఎవరిది?
ఒకటే చెప్పు అక్కడ.
ఆ లైట్లు ఎవరివి? మరి అదే నరేంద్ర మోడీకి వేయాలి. ఇంకోరన్నా కూడా చెప్పాలి మనం, నరేంద్ర మోడీకి వేయకపోతే మనం ఉండలేము రా నాయన, మనం బతకలేమని చెప్పాలి.
పెన్షన్ నీకు డబల్ పెన్షన్ ఇప్పిస్తాం.
డబల్ పింఛన్ ఇప్పిస్తాం. ఇప్పుడే పోతా.
వ్యాక్సిన్ వచ్చిందా నీకు? కాదు, నువ్వు బియ్యం తెచ్చుకుంటున్నావా? రేషన్ బియ్యం, రేషన్ బియ్యం పెన్షన్
పింఛన్ కూడా చేస్తారు, పింఛన్ కూడా చేస్తారు.
మంచిగా చేపించుకో, బయట చోటు వేసుకో, ఇది పట్టుకో.
ఇక్కడ
చేయలే చేయలే కాబట్టి ఎవరికి వేయాలి? ఇలా బియ్యం ఐదు కిలోల బియ్యం వస్తున్నాయా? వస్తున్నాయి. ఎవరు బాబీ?
నరేంద్ర మోడీ.
ఆ మోడీవి. ఇప్పుడు మోడీకి మళ్ళీ ఓటేస్తే పింఛను కానీ ఇంకేమున్నా కానీ అవుతాయి అట్లా. పైన పువ్వు గుర్తట అట్లా.
మోడీ.
మోడీకి ఎందుకు వేస్తావు?
ఇక అన్నీ ఇప్పుడు చేస్తుండే నేను.
ఏం చేస్తుండు?
ఇప్పుడు కోపిన్ బియ్యం ఉండే.
ఆ, రేషన్ బియ్యం వస్తున్నాయా?
వస్తున్నాయి.
అవి ఎవరివి?
మోడీ మోడీ.
మోడీ గారివేగా. ఇప్పుడు మనం ఉన్న సీసీ రోడ్ ఎవరిది?
మోడీది.
మోడీ గారిది. మన పైన ఉన్న లైట్లు ఎవరివి?
మోడీ.
అన్ని మోడీ గారివేగా. ఆ?
నెలకు రెండు వేలు వేస్తున్నాడు.
నెలకు రెండు వేలు.
నెలకు కాదు, ఆరు నెలలకు.
ఆరు నెలలకు రెండు వేలు.
ఆరు నెలలకు ఆరు నెలలకు ఇప్పుడు రైతు బంధు ఈ స్టేట్ గవర్నమెంట్ వేస్తలేదు, మోడీ గారివే పడుతున్నాయి అందరు కూడా. ఈ గవర్నమెంట్ వచ్చి నుంచి అవి కూడా బంద్ అయిపోయినాయి. అవి- ఆ వచ్చే పైసలు కూడా ఇప్పుడు మోడీవే. మోడీకి వేయాలని డిసైడ్ అయ్యారుగా అంతా. ఆ? మీరు ఇంకా నలుగురికి చెప్పాలి, ఇంకెవరైనా తెలియని వాళ్ళు ఉంటే కూడా. ఆ? గంగ్యా?
ఇంకేస్తావు?
అట్లా సౌండ్ వచ్చేదాకా వత్తాలి.
సౌండ్ వచ్చినాక.
మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు రిజర్వేషన్ల పేరుతోని అన్ని కల్లిబొల్లి మాటలు అబద్ధాలు చెప్పి భారతీయ జనతా పార్టీ మీద లేనిపోని నిందలేస్తుండు. రిజర్వేషన్లు ఒకవేళ భారతీయ జనతా పార్టీ వ్యతిరేకమైనట్టయితే గత అసెంబ్లీ ఎన్నికల్లో మేము తెలంగాణ నుండి బీజేపీ నుండి బీసీ క్యాండిడేట్ మేము డిక్లేర్ చేసినాం. మేమా వ్యతిరేకులు మీరా? ఒకసారి మీరు ఆలోచించాల్సినటువంటి అవసరం ఇవాళ ఉందని నేను భారతీయ జనతా పార్టీ తరఫున హెచ్చరిస్తున్నా. ఈరోజు భువనగిరిలో కూడా మేము ఒక బీసీ బిడ్డను పెట్టినాం. మరి గత స- గత మూడు నాలుగు పర్యాయాలు కూడా కిషన్ రెడ్డి గారు అధ్యక్షులు ఉన్నా, అదేవిధంగా గత ప్రభుత్వంలో సెంట్రల్ గవర్నమెంట్లో ఆయన సెంట్రల్ గవర్నమెంట్లో ప్రాతినిధ్యం వహించి ఒక మినిస్టర్గా ఉన్నా, ప్రస్తుతం ఇప్పుడు కూడా మినిస్టర్గా ఉన్నా, ఇప్పుడు మళ్ళీ రాష్ట్ర అధ్యక్షుని అయినా కూడా అంత సీనియర్ వ్యక్తి ఉన్నా కూడా మనము ఎక్కడ కూడా అగ్రవర్ణాలకు అనేది భారతీయ జనతా పార్టీ చెప్పలే. ఖచ్చితంగా మేము బీసీనే ముఖ్యమంత్రిని చేస్తామని ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఒక్కటే ప్రకటించింది. మరి నువ్వు చేసినటువంటి మోసం ఏందయ్యా? ఇప్పుడు బట్టి ఉండు, గతంలో రెండు వేల పద్నాలుగులో నువ్వు ఓడిపోయినావు కొడంగల్కెళ్ళి ఎమ్మెల్యేగా. మరి అదే భట్టి విక్రమార్క ఇవాళ రెండు వేల పద్నాలుగులో కూడా అంత గవర్నమెంట్ టీఆర్ఎస్ ఊపులో కూడా గెలిచినటువంటి వ్యక్తిని ఇలా ఒక ఎస్సీ క్యాండిడేట్ అని చెప్పి మీరు ఇలా ముఖ్యమంత్రిని చేయకుండా పక్కకు పెట్టి రెండు సంవత్సరాల ముందే నువ్వు పార్టీలో చేరి ఇవాళ నువ్వు ఎన్నో డబ్బులు పెట్టి నువ్వు ఇలా ముఖ్యమంత్రి పదవిని తెచ్చుకున్నావని మీ పార్టీ వాళ్ళే ఇలా నేను దూషిస్తున్నారు. కాబట్టి ముఖ్యమంత్రి గారు నువ్వు జాగ్రత్తగా మాట్లాడడం నేర్చుకో. మేము కాదు వ్యతిరేకులం, బీసీలకు కానీ ఎస్సీలకు కానీ సరి అయిన ప్రాధాన్యత మేమే ఇస్తున్నామని చెప్పి ఈ సభాముఖంగా మీ ద్వారా ముఖ్యమంత్రి గారికి నేను తెలియజేస్తున్నాను. దీన్ని కూడా
బీజేపీ
జిందాబాద్ జిందాబాద్ బీజేపీ జిందాబాద్. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తే, గుర్తు గుర్తుంచుకో, కమలం గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, కమలం గుర్తుంచుకో. బూర నర్సయ్య గౌడ్ గారి నాయకత్వం, బూర నర్సయ్య గౌడ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బూర నర్సయ్య గౌడ్ గారి నాయకత్వం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. బీజేపీ జిందాబాద్ జిందాబాద్ బీజేపీ జిందాబాద్. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తే, గుర్తు గుర్తుంచుకో, కమలం గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, కమలం గుర్తుంచుకో. బూర నర్సయ్య గౌడ్ గారి నాయకత్వం, బూర నర్సయ్య గౌడ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బూర నర్సయ్య గౌడ్ గారి నాయకత్వం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నేను భారతీయ జనతా పార్టీ ఇబ్రాహీంపట్నం అసెంబ్లీ కన్వీనర్ను. ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఇబ్రా బోనగిరి పార్లమెంటు భారతీయ జనతా పార్టీ అభ్యర్థి బూర నర్సయ్య గౌడ్ గారిని ప్రజలు అత్యధిక మెజార్టీతోని గెలిపించాలని అందరూ కూడా కోరుకుంటున్నారు. ఎందుకంటే ఈరోజు భారతదేశంలో భారతదేశం కానీ భారతదేశ ప్రజలు కానీ సుస్థిరంగా ఉండాలంటే కేంద్రంలో ఒక భారతీయ జనతా పార్టీ మాత్రమే సరి అయిన పార్టీ అనే ప్రజల యొక్క నమ్మకము ఈరోజు మోడీ గారు కల్పించడం జరిగింది. అదేవిధంగా అందులో భాగంగానే ఈ యొక్క భువనగిరి పార్లమెంటుకు భారతీయ జనతా పార్టీ తరపున మన యొక్క బూర నర్సయ్య గౌడ్ గారిని అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. ఈ యొక్క బూర నర్సయ్య గౌడు భువనగిరి పార్లమెంట్లో ఉన్నటువంటి ఇంతకుముందు గతంలో కూడా ఆయన ఎంపీగా చేసినటువంటి అనుభవం ఉంది. అతడు ఒక ప్రముఖమైన డాక్టర్ వృత్తిని కూడా వదిలి, డాక్టర్ వృత్తిలో ఉంటే నేను ప్రజలకు సరి అయిన సేవ చేయలేకపోతున్నా, భారతీయ జనతా పార్టీకి పోయినట్టయితే ప్రజలకు సరి అయిన సేవ చేయగలుగుతానన్న ఉద్దేశంతో అధికార పార్టీని బీఆర్ఎస్ పార్టీని వదిలి కూడా భారతీయ జనతా పార్టీకి రావడం జరిగింది. ఒకవేళ అతడే గనక పదవుల కోసమో సంపాదన కోసం పోయినట్టయితే ఇలా భారతీయ జనతా పార్టీని ఎంచుకుంటాడు కాడు. కేవలము భారతీయ జనతా పార్టీకి వచ్చేటోళ్ళు ప్రజాసేవ కోసం, దేశం సంక్షేమ కోసం పాటుపడే వాళ్ళు మాత్రమే భారతీయ జనతా పార్టీకి వస్తారు.
ఒకవేళ ఆ విధంగా వచ్చి ఈరోజు పోయినటువంటి రాజగోపాల్ రెడ్డి భారతీయ జనతా పార్టీలో ఉంటే నేను ఏ విధంగా కూడా సంపాదించుకోలేను, అక్రమాలకు పాల్పడలేనన్న ఉద్దేశంతో తిరిగి మళ్ళా వాళ్ళు కాంగ్రెస్లో పోవడం జరిగింది. ఈరోజు బీజేపీ రిజర్వేషన్లకు వ్యతిరేకం అంటుంది. అరే మూర్ఖులారా, మేము కాదు రిజర్వేషన్లకు వ్యతిరేకం, మీరు రిజర్వేషన్లకు వ్యతిరేకులు. ఇవాళ ఒక ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి ఎవరిని చేసినాం మేము? విష్ణు సాయిదేవ్, అతడు ఒక ఎస్సీ క్యాండిడేట్. అదేవిధంగా మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి ఎవరు? ఇలా మోహన్ లాల్ యాదవ్, ఒక బీసీ క్యాండిడేట్. ఇలా మేము దేశానికి అత్యున్నతమైనటువంటి పదవి ఇలా రాష్ట్రపతి పదవి. ఆ పదవిని ఎవరిని చేసినాం మేము? ఒక ఎస్టీ మున్ము ద్రౌపది ముర్మును. మేమెట్లా వ్యతిరేకులం? మా మీద ఏదో లేనిపోని అపవాదులు వేసి ఇవాళ మన యొక్క ముఖ్యమంత్రి గారు ఏం చెప్తున్నారంటే అన్ని అబద్ధాలే. దానికి కండ్లకు కట్టినట్టు ఈ మధ్యలో మెదక్ సభలో ఇందిరాగాంధీ పంతొమ్మిది వందల ఎనభైలో పోటీ చేస్తే ఆమె గెలిచిన తర్వాతనట ఐడిపిఎల్, ఐసిఎల్, బీడిఎల్ను ఎనభై తర్వాత తీసుకొచ్చిందని చెప్తున్నారు. ఒక ముఖ్యమంత్రి గారు నువ్వు చెప్పే ముందు కనీసము దాన్ని ఎప్పుడు వచ్చిందనో తెలుసుకోవాల్సిన బాధ్యత నీకుంది. ఒక ముఖ్యమంత్రి అయి ఉండి ఎనభై తర్వాత ఐడిపిఎల్ వచ్చిందా, ఐసిఎల్ వచ్చిందా, డెబ్బై రెండు కంటే ముందు ఆ ఫ్యాక్టరీలు వచ్చినాయి. ఆ మాత్రం కూడా నీకు నాలెడ్జి లేకపోతే నువ్వు ముఖ్యమంత్రి ఎలా ఒక్కసారి నియంత్రణ నువ్వు నీ ఆత్మను ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం ఇలా ఉంది. అదేవిధంగా ఈరోజు నిన్ను ప్రజలు యాక్సెప్ట్ చేయలే, నువ్వు కామారెడ్డిలో ఓడిపోయినావు అనేది గుర్తుపెట్టుకో. ఇలా భారతీయ జనతా పార్టీకి కామారెడ్డిలో పబ్బం కట్టిరు. ఎందుకు కట్టిరు? నువ్వు రాష్ట్ర ప్రజలకు అర్హుడవు కాదు, అదొక్కటి నువ్వు మర్చిపోతున్నావు. ఒక ముఖ్యమంత్రి స్థానం అంటే కనీసము తెలంగాణలో ఉన్నటువంటి నూట పంతొమ్మిది సీట్లలో కనీసం ఒక యాభై సీట్లలో నువ్వు పోటీ చేసి గెలిచే అర్హత నీకు ఉండాలి. ఒక కొడంగల్ ప్రజలకే నువ్వు ముఖ్యమంత్రి కాదు, మిగతా ప్రజలు నిన్ను యాక్సెప్ట్ చేయనట్టు. దాన్ని దృష్టిలో పెట్టుకొని నువ్వు మాట్లాడడం చాలా మంచిది ముఖ్యమంత్రి గారు. నీకు కూడా నువ్వు ఒక దొంగ, అది నీకు తెలియదా? ఓటు నోటు కేసులో నువ్వేమైనావో నీకు తెలియదా? ఎందుకు కల్లిపొల్లి మాటలు చెప్పి ప్రజలను ఇప్పటికి కూడా మోసం చెయ్యకు, ప్రజలను నమ్మించకు. నాలుగు హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసినావు. ప్రజలు ఎవ్వరు కూడా కాంగ్రెస్ మీద ప్రేమతోని ఓట్లేయలేదు, టీఆర్ఎస్ మీద కక్షతోని మీకు ఓట్లేసిరన్న విషయాన్ని మీరు మర్చిపోవద్దని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఇబ్రాహీంపట్నానికి వస్తే ఈరోజు పోటీ చేస్తున్నటువంటి క్యాండిడేట్లో మా యొక్క క్యాండిడేట్ సౌమ్యుడు, ఎలాంటి కరప్షన్ లేదు. మరి ఈ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఎవరండి?
ఎక్కడికి వెళ్ళి తీసుకొచ్చి పెట్టారండి? మీకు ఆప్తుడైనంత మాత్రాన ఎక్కడికెళ్ళో తీసుకొచ్చి భువనగిరిలో పెడతావా? ఇలా సామల కిరణ్ కుమార్ రెడ్డి ఎవరో భువనగిరి ప్రజలకు తెలియదు. అదేవిధంగా బీఆర్ఎస్కి వెళ్ళి పోటీ చేస్తున్నటువంటి ఈ క్యామ మల్లేశ గారు ఎక్కడండి? ఇబ్రహీంపట్నం అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి మాత్రమే తెలుసు. మరి వీళ్లకు ఏ విధంగా జనాలు ఓట్లేస్తారని మీరు అనుకుంటారో ఒక్కసారి మీరు ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఇవాళ భారతదేశంలో పది సంవత్సరాలు సుస్థిరమైనటువంటి పరిపాలన చేసినటువంటి మోడీ గారిని దేశమంతా ప్రపంచమంతా మోడీ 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 అంటుంటే మీకు బుద్ధి లేకుండా, నీతి లేకుండా, నిజాయితీ లేకుండా ఇలా రాముడి పేరు చెప్పి మేము మాట్లాడుతున్నామా? ఎవరయ్యా నువ్వు? ఏమన్నా బుద్ధి ఉందా నీకు? మేమంట అయోధ్యకి వెళ్ళి అక్షంతలు తెచ్చి ఏదో బియ్యంలో కలిపి ఇచ్చినామని చెప్తున్నారు సీఎం గారు. నీకు బుద్ధి జ్ఞానం ఏమన్నా ఉంటే, నీకు దైవభక్తి ఏమన్నా ఉంటే ఒక గుడికి పోతే నీకు అక్షంతలు చేస్తాడు. ఎక్కడికి వెళ్ళి తెచ్చాడు అక్షంతలు? అక్షంతలు ఒక పూజ చేసినటువంటి పవిత్రమైనటువంటి అక్షంతలను అలా అవమానిస్తున్నాం కాబట్టి నీకు తగిన శాస్త్రి ఈ ఎలక్షన్లో ప్రజలు చెప్తారని నేను ఈ సందర్భంగా సీఎం గారిని హెచ్చరిస్తూ నేను ముగిస్తున్నాను. గతంలో ఎంపీ ఉన్నప్పుడు అతను బూర నర్సయ్య గౌడ్ గారు మోడీ గారికి అత్యంత సన్నిహితంగా ఉండి అనేకమైనటువంటి అభివృద్ధికి రెండు వేల కోట్లు మినిమం భువనగిరి పార్లమెంటుకే ఆయన నిధులు తేవడం జరిగింది. అందులో భాగంగానే మన యొక్క బీబీ నగర్లో ఎయిమ్స్ హాస్పిటల్ కూడా తేవడం జరిగింది. కాబట్టి ఇలా దాని ద్వారా ప్రజలకు ఎంతో మేలు చేసినటువంటి వ్యక్తి. కాబట్టి ప్రజలు ఏం చేస్తున్నారంటే ఆయన బూర నర్సయ్య గౌడ్ గారే ఉండాలి అని ప్రజలందరూ కూడా ఎక్కడ పోయినా కూడా ఆయనకు ఆశీర్వాదం ఉంది. మినిమం మేము మూడు లక్షలకు పైగా ఈరోజు భువనగిరి పార్లమెంటు ఖచ్చితంగా గెలుస్తామని మేము తెలియజేస్తున్నాం. పార్టీ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారతీయ జనతా పార్టీ నాయకత్వం, బూర నర్సయ్య గారి నాయకత్వం.